టీచర్స్ కంటే ముందు my dear students, అడవిబూదుగూరులో పనిచేయడం చాలా చాలా హ్యాపీ నాకు. మీలాంటి స్టూడెంట్స్ నాకు కూడా చాలా హ్యాపీ. నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చాలాసార్లు నాకు గుర్తొస్తూనే ఉంటారు. చాలామంది స్టూడెంట్స్, కొంతమంది కొట్టుంటాను, కొంతమంది తిట్టుంటాను. ప్రతి ఇంట్లోనూ, ఈవెన్ నా నా ఇంట్లో అయినా సరే మా పెద్దలు నేను రోజు తిడుతూనే ఉంటాను, చదవాలిరా, మార్నింగ్ లేయాలిరా, కష్టపడాలిరా అని చెప్పేసి చెప్తానే ఉంటాను. వాడి కోపం, నేను అలా చెప్పినప్పుడు ప్రతిసారి కోపం. ఎందుకంటే మంచి చెప్పినప్పుడు ఎవరికైనా సరే కోపంగానే ఉంటుంది. మీకు కూడా మంచి చెప్తే ఖచ్చితంగా కోపంగానే ఉంటుంది. నేను కొట్టకుండా తిట్టకుండా ఎవరు చదువు చెప్పలేము, ఖచ్చితంగా కొట్టాల్సి వస్తుంది. తండ్రి స్థానంలో ఉన్నవాడు తల్లి స్థానంలో ఉన్నా ఖచ్చితంగా చేయి దండన అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే మనం సిస్టమ్ని సెట్ రైట్ చేయాలన్నప్పుడు, లేదా కుటుంబాన్ని సెట్ రైట్ చేయాలనుకున్నప్పుడు కంపల్సరీగా మనం చేయి కొట్టాల్సి వస్తుంది, తిట్టాల్సి వస్తుంది. చదువు చెప్పే విషయంలో గర్ల్స్ అయినా సరే బాయ్స్ అయినా సరే చదువు చెప్పే విషయంలో ఏ రోజు ఎవరిని చేయి తాకలేదు, అవునా కాదా? ఎవరైనా సరే చదువు నేను చెప్పింది అర్థం కాలేదని చెప్పినప్పుడు ఎవరైనా ఎవరైనా కొట్టానా, ఎవరైనా తిట్టినానా? ఒకటికి పదిసార్లు మిమ్మల్ని అడిగి ఎక్స్ప్లెయిన్ చేశాను, కేవలం మీరు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో. కొట్టుంటాను, బాగా ఇచ్చుంటాను, ఖచ్చితంగా కోటింగ్ ఇచ్చుంటాను. ఎవరిని అంటే కంపల్సరీగా అది డిసిప్లిన్ విషయంలో మాత్రమే, సే సార్ రా క్రమశిక్షణ విషయంలో మాత్రమే మిమ్మల్ని చేసుకొని తిట్టుంటాను, అంతేగాని మీ మీద ఎటువంటి కోపం ఉండదు. ఒక అన్న స్థానంలో ఒక తండ్రి స్థానంలో ఉన్నవాడు చెప్పినాడు కదా, ఖచ్చితంగా చేయి చేసుకోవాల్సి వస్తుంది. ఆ కారణంగా మిమ్మల్ని కొట్టుంటాను. ఒకవేళ నేను కొట్టడం వల్ల, తిట్టడం వల్ల, మిమ్మల్ని క్రమశిక్షణ ఉండండి చెప్పడం వల్ల మీరు బాధపడి ఉంటే క్షమించమని చెప్పేసి అడగలేను. ఎందుకంటే గురుస్థానంలో ఉండి క్షమించమని చెప్పి అడగకూడదు. ఏమనుకోవద్దండి, మనసులో ఎటువంటి భావాలు ఉండద్దని తీసేసేయండి అవన్నీ. బట్ మిమ్మల్ని అయితే మిమ్మల్ని మీరు నన్ను అభిమానించినా అభిమా అభిమానించకపోయినా, గౌరవించినా గౌరవించకపోయినా, మీరంటే ఎప్పుడు నాకు మనసులో చాలా రెస్పెక్ట్ ఉంటుంది, మీరంటే చాలా ఇష్టం ఉంటుంది, చాలా అభిమానం ఉంటుంది. దాంట్లో మాత్రం ఎటువంటి డౌటు లేదు. అడవిబూదుగూరు అంటే ఎప్పుడు నన్ను వెంటాడే ఒక ఎమోషన్, స్టూడెంట్స్తో కానీ ఏమైనా టీచర్స్తో కానీ I have a greatest relation. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. I miss you so much. చాలా మిస్ అవుతానని నేను చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తూనే ఉంటాను వేరే స్కూల్లో వాళ్ళ టీచర్స్కి, అడవిబూదుగూరులో స్టూడెంట్స్ చాలా డిసిప్లైన్ అని చెప్తా ఉంటాను నేను. మేము ఉన్నంత వరకు మాకు చాలా కోఆపరేటివ్గా చాలా బాగున్నారు అని చెప్పేసి చెప్తాం. అంత ఇష్టం మీరు నాకంటే. ఓకే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. బాగా చదువుకోవాలి, ఖచ్చితంగా టీచర్స్ అందరికీ మంచి పేరు తీసుకొని రావాలి, పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలి. గతంలో పబ్లిక్ ఎగ్జామినేషన్లో టాప్ ర్యాంక్స్ వచ్చినారు మన వాళ్ళు. ఈసారి ఖచ్చితంగా అదే విధంగా మళ్ళీ మనం టాప్లోనే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Wish you all the best.
Thank you sir.
And then my dear colleagues, అంటే ఆర్డర్ మిస్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా మీరంటే నాకు చాలా చాలా అభిమానం ఉంది.
ఎయిట్ ఇయర్స్ ఇక్కడ ఎనిమిది సంవత్సరాల్లో ప్రతి టీచర్తోనూ చక్కటి అనుబంధాన్ని కొనసాగించడం. ఫస్ట్ రాజేష్తో స్టార్ట్ చేద్దాం, రాజేష్ బ్రోతో స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే కొంచెం మంచి వాతావరణం ఉంటుంది, మాట్లాడేటప్పుడు కొంచెం ఎమోషనల్ కాకుండా బాగుంటుందని. ప్రొఫెషనల్గా ఫస్ట్ అని డే వన్ నేను ఇక్కడ మాట చెట్టు కిందనే రాజేష్ సార్తో మాట్లాడినాను నేను. అప్పటి నుంచి దాదాపు ఇద్దరం ఒకే ఏజ్, దాదాపు కాదు ఇద్దరం ఒకే ఏజ్, ఒక అన్నదమ్ముల్లాగా మంచి చెడు ప్రతి ఒక్క విషయాన్ని బ్రోతో నేను ఎప్పుడు డిస్కస్ చేస్తూనే ఉంటాను. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫోన్లో ఖచ్చితంగా ఫోన్ చేస్తాను, వీలు దొరికిన ప్రతిసారి ఫోన్ చేస్తూ ఉంటాను. నాకేదన్నా సమస్య సమస్యలను పెద్దగా నాకేం రావు, సమస్యలు క్రియేట్ చేసుకునే విధానం కాదు నాది. ఎప్పుడైనా ఉన్నా కానీ నేను ఖచ్చితంగా ఫస్ట్ బ్రోతో ఫోన్ చేస్తాను, బ్రోతో మాట్లాడతాను, బ్రోతో డిస్కస్ చేస్తాను. చాలా చక్కని అనుబంధము. పర్సనల్గా, ప్రొఫెషనల్గా, పర్సనల్గా రెండింటిలో తీసుకునే ప్రొఫెషనల్గా కూడా కంటే కూడా పర్సనల్గా నాకు రాజా బ్రోకి చాలా చాలా అనుబంధం, అన్నదమ్ములాగా అనుబంధం అనమాట. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం కలిసి ఉన్నాం.
Thank you.
Private times కానీ, lot of lot of chilling moments కానీ, I have great memories with you bro. Miss miss you so much and love you so much bro. మళ్ళీ మీలాంటి స్నేహితులు నాకు దొరకకపోవచ్చు.
Love you bro.
తర్వాత నరేంద్ర సారు, నరేంద్ర సార్ వచ్చినట్టు డే వన్ నేనే సార్ పిలుచుకొని వచ్చిన ఇక్కడికి. మా ఇంటి దగ్గర నుంచి నేను అడిగి పిలుచుకొని వచ్చినాను. మళ్ళీ అదేమి కోయిన్సిడెన్స్, మళ్ళీ సార్ మన మా ఇంటికి వచ్చినారు. That is greatest coincidence. Sir వెళ్లే ముందు మళ్ళీ మా ఇంటికి వచ్చినాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ టైం మళ్ళీ రివర్స్ అయ్యింది, టైం is circle అన్నట్టుగా. సార్ కూడా, సార్ అంటే కూడా చాలా అభిమానం. ఎందుకంటే ఏం చెప్పినా ఊగొడతాడు, ఏం లాజిక్ లేని చెప్పకుండా ఏం చెప్పినా కూడా అంతే సార్, కరెక్టే సార్ అని చెప్పి అంటారు. కాబట్టి ఏదైనా సార్తో చెప్తాం ఫస్ట్ మనం. సార్ కూడా బాగా అన్ని విషయాలను బాగా చాలా ఇన్వాల్వ్మెంట్ సారు, మంచి సబ్జెక్టు, చాలా సార్ చాలా సందర్భాల్లో సబ్జెక్ట్ కూడా డిస్కస్ చేస్తూ ఉంటాము. చాలా మంచి వ్యక్తి. అడిగిపూతురు వల్ల నాకు పరిచయం అయిన దానికి చాలా సంతోషం సార్. మీతో పనిచేసినటువంటి ఈ ఐదారు సంవత్సరాలు నాకు చాలా గోల్డెన్ మెమరీస్. అండ్ మా మేడం గురించి మర్చిపోయినా నేను ఫస్ట్ చెప్పండి, మేడంతో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. Madam she is like a sister to me. చాలా క్లోజ్ నాకు మేడము. మేడం వచ్చిన తక్కువ కాలమైనా సరే, మేడంతో కలిసి వర్క్ చేసిన టైం చాలా తక్కువైనా సరే చాలా గొప్ప అనుబంధం. చాలా క్రూషియల్ మూమెంట్స్ లో మేడం ఫోన్ చేస్తే హెల్పింగ్ అడిగితే కూడా అసలు ఏ మాత్రం ఆలోచించకుండా హెల్పింగ్ హెల్ప్ చేశారు. చాలా thank you so much madam. అదే కాదు, అన్ని సందర్భాల్లోనూ మీరు నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మీలాంటి వ్యక్తి అడిగి స్కూల్ వల్ల నాకు పరిచయం అయిన దానికి జీవితంలో మంచి వ్యక్తిని నేను సంపాదించుకున్నాను, చాలా గర్వంగా ఫీల్ అవుతాను. Thank you so much madam. ఈ ఫైవ్ ఇయర్స్, ఈ టూ ఇయర్స్ కలిసి వచ్చిందని చాలా సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఇంకా రిమైనింగ్ విజయ్ సారు, మనోహర్ సారు, నేను ఒక కూటమి కూటమి గురించి మేము చాలాసార్లు మాట్లాడుతూ ఉంటాము. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ స్కూల్ వచ్చిన తర్వాత నేను ఎక్కువ ఎక్కువ డిస్కస్ చేసిన సార్ వాళ్ళతో, ఎందుకంటే మేము ఇప్పుడు కూటమి కాబట్టి అదే కొంత పరోక్షం చెప్పినాను. Happy happy to meet you sir. ఈ రెండు సంవత్సరాల్లో మీతో కలిసి వర్క్ చేసిన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏ రోజు ఏమాత్రం డిస్ప్యూట్స్ లేకుండా పెద్దరికంగా చాలా గౌరవంగా ఉండి చాలా మంచి వర్క్ చేశారు. Very happy to work with you sir. And remaining Jam Bhanumathi madam, Jamsheed madam and Tulasi madam, వీరితో కూడా కలిసి వర్క్ చేసిన తులసి మేడం ఏదన్నా అప్పుడు ట్యాప్ పోయితే ట్యాప్ పోయిన తర్వాత తను ఎలా రికవర్ చేసుకోవాలి, ఎలా కంప్లైంట్ ఇవ్వాలి అని హెచ్ఎం సార్ నాకు చెప్పినారు. మేడం నాకంటే ఎక్కువ ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఇలా చేయాలి ఇలా చేయాలి ఒకటి నాలుగు సార్లు మేడం చెప్పినారు. అంత ఇన్వాల్వ్మెంట్ కానీ అంత చొరవ కానీ అసలు ఈ రోజుల్లో చాలా చాలా తక్కువ. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉందని చాలా thank you madam మీ చొరవకి. Bhanumathi madam and Jamsheed madam మీతో కూడా చాలా హ్యాపీ. జంషీద్ మేడం అయితే నాకు బాగా బాగా అభిమానించే వ్యక్తి. నాకు ఇంగ్లీష్ బేసిక్గా చాలా ఇష్టం కాబట్టి ఇంగ్లీష్ టీచర్స్ అంటే బేసిక్ ఇష్టం ఉంటుంది, నాకు చాలా ఇష్టం ఉంటుంది. అలాగా వారి మీద నాకు మంచి అభిమానం ఉంది. అండ్ తేజ, తేజ అంటే మా ఊరే, మా ఇంట్లో మనిషి. కొంచెం బాధ అనిపిస్తుంది వీళ్ళందరినీ మిస్ అవ్వడానికి. తేజ తేజ వాళ్ళ హస్బెండ్ నాకు చాలా అన్నతో సమానం, అన్నతో సమానం అన్నే. అలాగా ఆ అమ్మాయితో నాకు చాలా మంచి రిలేషన్ ఉంది. వీళ్ళందరూ చెప్తే కదా ఏదైనా మీ ఇంత ఇష్టం ఉందని చెప్పేసి మన ఇంటికి చెప్తే ఆ ఇష్టం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఇంత ఇష్టం అని చెప్పేసి నేను ఎవరు ఏం చెప్పను, but only memo memories are the memories are there. Only జ్ఞాపకాలు మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి వ్యక్తుల్ని అలాంటి మనుషుల్ని మిస్ అయితే మనం జీ- జీవితంలో చాలా మిస్ అయినామని చెప్పేసి బాధ కలుగుతూ ఉంటుంది. మీతో సహా మీరు కూడా కొంతమంది స్టూడెంట్స్ పేర్లు గుర్తొచ్చినప్పుడు అక్కడ కూడా కొంతమంది ఉంటారు కదా, వేరే స్కూల్లో కూడా ఆ పేరుతో కొంతమంది ఉంటారు కదా, ఆ పేరుతో వచ్చినప్పుడు మీరు గుర్తొస్తారు ఆటోమేటిక్గా నాకు. తను ఏమంటారు అంటే సంస్కార స్ఫూర్తి అంటారు. అక్కడ భావన అంటే ఇక్కడ భావన గుర్తొస్తుంది నాకు, అక్కడ గోపిక అంటే ఇక్కడ గోపిక గుర్తొస్తుంది ఆటోమేటిక్గా. అవి మర్చిపోయే పేర్లు కాదు, అలాగే మర్చిపోయే పర్సన్స్ కాదు. తర్వాత శివ సారు ఎంత ఫ్రెండ్లీ, అలంత అట్లాంటి కొలిక్ని మళ్ళీ ఇంక తెచ్చుకోలేను. ఇంకా ఇంకా నేను రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా సార్ నాకు సారు నేను మళ్ళీ కలిసి సినిమా చూస్తాం. నేను సార్ నేను ఇద్దరు నేను సార్ ఇద్దరు రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా కలిసి మళ్ళీ హ్యాపీగా స్పెండ్ చేసేటువంటి మెమరీస్ మా ఉన్నాయి మా దగ్గర. చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, చీమకైనా సరే హాని తినబడేటువంటి మనిషి. చాలా నా గురించి చెప్పినాడని కాదు కానీ ఓయ్ ఇప్పుడు నేను స్కూల్లో లేకపోవచ్చు, but I'm teacher always you. అర్థమైందా? Nobody should make noise.
అలాంటి వ్యక్తి అడిబూతుకు పరిచయం అయిందని నాకు చాలా చాలా హ్యాపీ. కనీసం వారం ఒకసారి అయినా సరే, రెండు సార్లు అయినా సరే సార్ ఫోన్ చేయాల్సిందే, లేకపోతే ఏదో అలా ఉంటుంది అనమాట. సార్కి చాలా డిస్టెన్స్ అయిపోయినట్టు ఉంటుంది. నేను చెప్పలేను ఇంత అని చెప్పేసి చెప్పలేను, కానీ you have given me greatest memories sir. మర్చిపోలేను అసలు, అన్ఫర్గెటబుల్ పర్సన్ you are. నాకు చిరంజీవి ఎంతకాలం జ్ఞాపకం ఉంటాడు, మీరు కూడా అంతే కాలం జ్ఞాపకం ఉంటారు. I love you so much sir. నా లైఫ్లో మీకు ఒక గొప్ప స్థానం ఉంటుంది ఎప్పుడు. కొంచెం ఆర్డర్ సర్టిఫికేట్ అయిపోవచ్చు, కానీ రోజా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. అసలు ఎవ్వరికి చెడు చేయని, అసలు అసలు అలా ఆలోచన ఉంటుంది ఆ మనిషి దగ్గర, అసలు అమ్మాయి దగ్గర చాలా తను ఏమంటారు, sweet and cute teacher of Adavibudugur. నాకు చాలా చాలా ఇష్టం అమ్మాయి అంటే. ఏ విషయంలో సరే చాలా కోఆపరేటివ్గా ఉంటుంది, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. At the same time the dignity levels, ఇంత చిన్న వయసులో ఆ అమ్మాయి మెయింటైన్ చేసిన డిగ్నిటీ లెవెల్స్ యాభై అరవై సంవత్సరాలు వచ్చిన కూడా మెయింటైన్ చేయడం లేదు. ఒక మాట మాట మాట్లాడుతూ తూచి మాట్లాడుతూ అంత చక్కగా మాట్లాడుతుంది, హర్ట్ చేసేయకుండా. వన్ ఆర్ టూ టైమ్స్ అటు ఇటుగా, అంటే వయసు పరంగా వచ్చిన పరిపక్వత కాకుండా అటు ఇటు ఒకటి వన్ ఆర్ టూ టైమ్స్ ఇబ్బంది అనిపించినా కానీ నాకు, బట్ ఆ అమ్మాయి అంటే మంచి టీచరు, చాలా మంచి డిగ్నిఫైడ్ టీచర్గా నాకు చాలా మంచి అభిమానం ఉంది. మేడం వాళ్ళ హస్బెండ్ కూడా నాకు మంచి ఫ్రెండ్. ఆ అమ్మాయి నుంచి నేను చాలా నేర్చుకున్నా. స్టేజ్ మీద డేరింగ్గా మాట్లాడడం కానీ, ఒక అసలు ప్రొఫెషనల్, పక్కా ప్రొఫెషనల్ అనమాట. ఒక పేరెంట్తో మాట్లాడే విధానం కానీ, నేను చాలా ఫ్రెండ్లీగా మాట్లాడేస్తాను ఎవరైనా సరే, బట్ డిగ్నిఫైడ్గా మాట్లాడాలని చెప్పేసి నా అమ్మాయిని చూసి నేర్చుకున్నా. రోజా చాలా మంచి టీచర్, నీ వల్ల నాకు అడిగి పరిచయం అయిందని చాలా సంతోషం ఫీల్ అవుతాను. లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తులు మీరంతా, తేజ, రోజా కానీ, సార్ కానీ, రిమైనింగ్ అందరూ కూడా. ఇంకా దాదాపు అందరి గురించి మాట్లాడేసాను అనుకుంటాను. బ్రో గురించి హేమ, హేమ నాకు చాలా, నాకు ఆ అమ్మాయి వేరు కాదు, నేను వేరు కాదు. అడవి బుదుగూరులో మ్యాథ్స్ అండ్ టీచర్ కాదు ఒకరే, నేను వేరు, ఆ అమ్మాయి వేరు కాదు. నా బైకు, ఆ అమ్మాయి నేను, it's it's memory అనమాట. అసలు ఎన్నిసార్లు మేము ఇద్దరము ఒక విషయం డిస్కస్ చేస్తుంటాము, స్కూల్ గురించి కానీ మీ గురించి కానీ, ఎలాగా ఇంప్రూవ్ చేయాలి వీళ్ళని, ఎలాంటి స్టాండ్స్ మనం ఫాలో అవ్వాలని కానీ. నేను వేరు, హేమ వేరు కాదు. అడవి బుదుగూరులో మేమిద్దరం ఒకటే, శరీరం రెండైనా ఆత్మ ఒకటే. దాదాపుగా ఇద్దరం కలిసే వర్క్ చేసినాము. ఎటువంటి సమస్యలు రాకుండా సబ్జెక్టు పరంగా మిమ్మల్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి మేము చాలా చాలా తప్ప మీ పర్సనల్ విషయాలు కూడా, మీ గురించి పర్సనల్గా అమ్మాయి చాలా ఫీల్ అయ్యేది. ఇలా సార్ వాళ్ళు ఇలా సార్ వీళ్ళు ఇలా సార్ వాళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనేది. ఎక్స్క్యూజ్ మీ, నేను చెప్పేది మీ హేమలత మేడం గురించి. ఇన్ని రోజులు ఈ రోజు దాకా ఈ స్కూల్లో పనిచేస్తాను హేమలత మేడం గురించి చెప్తా ఉన్నా. వినాలనిపించలేదా? వినాలని చెప్తే ఆపేద్దాం.
అలాంటి ఇలాంటి టీచర్స్ మధ్యలో కలిసి వర్క్ చేసిన దానికి హెచ్ఎం సార్, సార్ నాకు గురుతుల్యులు. నేను చదివిన స్కూల్లోనే సారు టీచర్గా వర్క్ చేసేవాళ్ళు. నేను అక్కడి నుంచి హాస్టల్ వెళ్ళిపోగానే సార్ అక్కడికి వచ్చినారు. సార్ నాకు గురుతో సమానం. వచ్చిన రెండు మూడు రోజుల్లోనే సార్ ఫ్రెండ్లీ నేచర్ నాకు చాలా అట్రాక్ట్ చేసింది. నేను ఇక్కడ ఉందాం అనుకున్నది కూడా హేమలత మేడం పంపించిన ఇక్కడ ఉందాం అనుకున్నది కూడా హెచ్ఎం సార్ ఒక రీజన్. సార్ దగ్గర వర్క్ చేద్దాము రెండు మూడు నెలలు కొత్త టీచర్ వచ్చేంత వరకు అని. స్టార్టింగ్ రెండు మూడు రోజుల్లో మాట్లాడంగానే సార్ ఫ్రెండ్లీ నేచర్ నాకు బాగా నచ్చింది. సార్ మీ దగ్గర వర్క్ చేద్దాం అనుకున్న అవకాశం మిస్ అయిపోయింది. But thank you so much sir. Ramesh sir, Ramesh sir నా సోదర సమానులు, నాకు బాగా అభిమానం సార్ అంటే. ఇంతకుముందే పరిచయము, చాలా సందర్భాల్లో డౌట్స్ ఉంటే సార్ని అడుగుతా ఉన్నాను. ఈ రెండు సంవత్సరాల్లో నేను ఎక్కువ మాట్లాడలేకపోయినా అలాంటి టీచర్ అడిగుదుగులు ఉండేదానికి ఉంటే ఉండేదానికి మీ అందరూ కూడా చాలా అదృష్టవంతులు. అంత ఎక్స్పీరియన్స్ టీచర్, అంత టాలెంటెడ్ టీచర్ మీకు ఉన్నదానికి మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఉషా మేడం, నాకు ఏదైనా హెల్తీగా ఏదైనా హెల్త్ టిప్స్ ఏదైనా కావాలంటే నేను మేడంని అడుగుతూ ఉంటాను. మేడంతో ఎక్కువసార్లు డిస్కస్ చేసేవాడిని. మేడంని ఇప్పుడు చూసే కొద్ది మేడం నాకు మా రోజా మేడం ఎంత గుర్తుంటారో వాళ్ళిద్దరూ టూ డ్యూయల్ అనమాట. రోజా మేడం ఎంత నాకు ఉషా మేడం కూడా అంతే. రోజా మేడం గురించి మాట్లాడిన ఉషా మేడం గురించి మాట్లాడినట్లే. మేడం నాకు చాలా సోదరితో సమానము. చాలా సందర్భాల్లో మేడంతో మంచి విషయాలు డిస్కస్ చేసిన దానికి చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను మేడం. ఉషా మేడం ఇలాంటి వ్యక్తితో పనిచేయడం నాకు చాలా హ్యాపీ మేడం. ఎవరైనా మిస్ అయ్యింటే అన్యదా భావించకండి. My dear students, I miss you so much. బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, పాఠశాల మంచి పేరు తీసుకొని రావాలి. కొట్టుంటాను, తిట్టింటాను. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉన్నటువంటి ఇప్పుడు టెన్త్లో సంజయ్ సాహు మీకు చెప్పుంటాను ఆల్రెడీ, మీరంటే నాకు చాలా అభిమానం అని చెప్పి కొట్టుంటాను, తిట్టింటాను. బట్ మనసులో అభిమానం మాత్రం సత్యగాడు, సత్యగాడు గుర్తొచ్చింది. సతీష్ సార్, పీడి సార్ మర్చిపోయినా ఎక్కడున్నా బ్రో ఎంత నాకు చెప్పాను కదా, రోజా మేడం ఎంత నా విషయం అంటే బ్రో ఎంతో సతీష్ సార్ అంతే. సార్ ఎంత అన్న వీళ్ళందరికంటే కూడా మన టీచర్స్ అంతే కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసింది నేను, ఎక్కువ టైం స్పెండ్ చేసింది పీడి సార్తోనే, ఎక్కువ విషయాలు డిస్కస్ చేసింది పీడి సార్తోనే, అంత ఎక్కువ గొడవ పడింది పీడి సార్తోనే. ఎలాగైనా సరే నాకు అన్నతో సమానమైన, నిజంగా అన్నతో సమానమైన, నేను చాలా సార్లు చెప్పుకుంటాను, ఆయనతో నాకు చెప్పుకుంటాను మీరు నా తమ్ముడు అనేసి. ఆ మనిషి ఇప్పుడు ఇక్కడ లేని దానికి మాత్రం చాలా ఫీల్ అవుతా ఉన్నాను. హేమ, హేమలత అంటే హేమ గుర్తొస్తుంది. బాగున్నా హేమ, బాగా చదువుతున్నావా? సో ఇది మా సార్, thank you sir మమ్మల్ని పిలిచి ఇలా సన్మానం చేసిన దానికి. మళ్ళీ ఆ జ్ఞాపకాలు మా Raj Kumar sir, sorry sir sorry చెప్పినాను అప్పుడే ఆర్డర్ పట్టించుకోవద్దని చెప్పేసి రాజ్ కుమార్ సార్ అప్పటి నుంచి పరిచయము. హేమతో చెప్పినాను నేను స్టార్టింగ్ లోనే, సార్ వచ్చి స్టార్టింగ్ లోనే Raj Kumar sir is gentleman అనేసి.
నేను ము- ముఖస్థుతి కోసం ఎవరి గురించి మాట్లాడను. నేను నాకు ఇక్కడ ఏమనిపిస్తే అదే చెప్తాను, అదే మాట్లాడతాను. రాజ్ కుమార్ సార్ నాకు దాదాపు వాళ్ళ అబ్బాయిని నాకు నా దగ్గరే చదివించినాడు. ఎప్పుడు నా గురించి చెప్తా ఉంటారు. ఆ అభినందన ఇప్పుడు నాకు ఒక మోటివ్ గా ఉంటుంది అనమాట. సార్ ఇలా చెప్తా ఉన్నాడు, మనం ఇలా ఇంకా ఇంకా కష్టపడాలి, ఇంకా చెప్పాలి అనే ఒక మోటివేషన్ అలాంటి వ్యక్తుల ద్వారానే నేను తీసుకుంటా ఉంటాను. Sir, miss you sir, miss miss you so much. మీలాంటి కలం లక్ష్మణ్ అభినందన నాకు చాలా ఇష్టం sir. Thank you, thank you so much. I miss you. Thank you, thank you so much. జై హింద్.
చక్కగా చెప్పినటువంటి విజయ్ సార్కి ఆ, ధన్యవాదాలు. ఆ, ఇప్పుడు సతీష్ సార్ గురించి చెప్తానే ఒక ఒక ఇప్పుడే కాల్ చేశారు సతీష్ సారు. నేను రాలేకపోయినందుకు చాలా బాధపడుతున్నాను, ఆ, చెప్పమని ఇప్పుడే కాల్ వచ్చింది. ఆ, సప్త స్వరాల్లో రెండో స్వరం హేమలత మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.